స్వామి వస్తున్నాడు. స్వామితోటి శుభోదయం స్వామి గారు, శుభోదయం, ఓం శాంతి, ఓం శాంతి. స్వామి గారు వస్తున్నారు. స్వామి గారిని మంచి పొద్దున్నే మంచి మాటలు, మంచి నాలుగు మాటలు తీసుకో.
హర హర మహాదేవ శంభో.
గురుగారికి మైకి పెట్టిన మంచి మాటలు తీసుకుపోయినా.
గురుభ్యో నమః. గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. భక్తాదులందరికీ నమస్కారం తెలుపుతూ ఈరోజు ఫిలిం సిటీకి వచ్చాము. ఇక్కడ ప్రకృతి అందాలు చాలా కనుల విందుగా కనపడుతున్నాయి. ఎటు చూసినా ఒకటి ఉద్యానవనంలాగా కనపడుతుంది. అంతా చూస్తుంటే ఎంతో ఆహ్లాదకరంగా ఉన్నది. చూడండి, అక్కడ పక్షుల కిలకిల రవాలు అవన్నీ కూడా, అవి మన మనశ్శాంతి ఉంటే కానీ అవి ఆస్వాదించి మనము ఆ ఆనందాన్ని స్వీకరించవచ్చు. మన మనసు కూడా ప్రశాంతంగా అవుతే ఒక ఆనందం కనపడుతుంది. ప్రతి ప్రకృతిలో కూడా, ప్రతి చెట్టులో పుట్టులో అయినా కానీ ఆ ప్రశాంతత దాగి ఉంది. దాన్ని మనం గమనిస్తుంటేనే అది మనకు ఆ అనుభూతిలోకి వస్తుంది, లేకపోతే రాదు. టెన్షన్తో ఉంటే రాదు. అలా చూడండి, వీక్షించి ఎంత అందాలు ఈ సృష్టిలో. ఆ పక్షులు అయితే రకరకాల పక్షులు ఇక్కడ రామోజీ ఫిలిం సిటీలో రామోజీ గారు అది ప్రేమతో పెట్టడం జరిగింది. ఆ శబ్దాలు కూడా ఇక్కడ వినపడుతున్నాయి క్లియర్గా. చూడండి, ఇక్కడ మన మాస్టర్స్ గారు కూడా ఎంత ఆహ్లాదకరంగా ఇక్కడ ఉంటున్నారు. ఎటు చూసినా అటు అసలు మన మనసుకు సంబంధించింది, మన మనసు మారితే ఆ ప్రతి దాంట్లో కూడా ప్రేమమయంగా ఉంటుంది. ఆ ప్రేమను తెలుసుకోవాలంటే మనకు ఎంతో కొంత ధ్యానం చేసి ఒకరినొకరు అర్థం చేసుకొని మనసు ప్రశాంతంగా ఉంటే హ్యాపీగా ఆహ్లాదకరంగా జీవితాన్ని గడిపి ఆనందంగా ఉండి మనం ముగించవచ్చు. పోయేటప్పుడు ఎంతో కొంత పుణ్యం సంపాదించుకొని వెళ్ళిపోవచ్చు. ఇది అలాంటి ప్లేస్ ఇది. అడుగు.
గురూజీ, మనిషి ఉదయం లేచి లేవగానే ప్రకృతిలో ఇలా నడుస్తూ ఉంటే మనకి ఎనర్జీ వస్తుందని అంటారు గురువులు. అది ఎంతవరకు సాధ్యమవుతుంది? నిజం.
చాలా చక్కటి ప్రశ్న వేశారు. ఎందుకంటే బ్రహ్మముహూర్తం తర్వాత మనకు క్లైమేట్ మారుతుంది ప్రశాంతంగా. ఎందుకంటే ప్రజలంతా పండుకొని ఉంటారు కాబట్టి ఆ నిశ్చల స్థితి మనకు ఆ ప్రకృతిలో ఒక ఒక రకమైనటువంటిది ఎనర్జీ రిలీజ్ అవుతుందని చెప్తారు. ప్రశాంతత అదంతా కూడా నాలుగు గంటల నుండి ఆరు ఆరు గంటల వరకు అది బాగా ప్రశాంతత ఉంటుంది. అది ఆ సమయంలోనే చాలామంది వెళ్ళి యోగాసనాలు చేసేవాళ్ళు యోగాసనాలు, ధ్యానాలు, దాన్ని అనుభవిస్తూ ఉంటారు. ఆ ఆ క్లైమేట్ని అలా దానికి అలవాటు పడితే శరీరం కూడా చాలా ఒక యాక్టివేట్ లాగా నిశ్చలతత్వం ఉంటుంది. కనుక అది అందరు కూడా ఆస్వాదించవలసిందే. సూర్యోదయం అయిన తర్వాత అది సరైనటువంటి క్లైమేట్ కాదు, అది సో సోమరులాగా అంటే బాగా నిద్రపోయేటువంటి వాళ్ళు దాన్ని అసలు తెలియకుండానే జీవితం సాధించే వాళ్ళు చాలామంది ఉన్నారు. తెలిసినటువంటి వాళ్ళు మా రామలక్ష్మణులు మూడున్నరకు లేచి సరిగ్గా ప్రకృతిని అర్థం చేసుకొని ఆస్వాదించి అనుభవించి దాంట్లో లీనమైపోయి అందులోనే ఉండి, నేను కూడా నేను చెప్తున్నాను కానీ నేను కూడా ఆరు తర్వాతనే లేస్తాను, నేను కూడా సోమరిలాగానే అనుకో. కనుక మీరు కూడా అలా కాకుండా దాన్ని అనుభవించి ఆ ప్రకృతిలో మమేకమై దాంట్లో నిశ్చలత్వాన్ని అనుభవిస్తే బాగుంటుందని సందర్భం తెలుపుతున్నాను. ఇక్కడ మీకు ఒక ప్రజలకు భక్తులకు తెలియవలసినటువంటి విషయం ఏంటంటే, ఏది మంచి ఏది చెడు అనేది మనసు మీద ఆధారపడి ఉంది కాబట్టి ఇక్కడ మన మనసు మీద ఆధారపడి ఉంది కాబట్టి రామ్ లక్ష్మణ్దే చిన్న విషయం నేను ఇక్కడ వచ్చిన తర్వాత గ్రహించడం జరిగింది.
మన నిర్ణయం మీద ఆధారపడి ఉంది.
వీళ్ళు ఇక్కడ ఫైట్ మాస్టర్స్ అంటే ఇండియాలోనే ఒక గొప్ప స్టేజ్లో ఉన్నటువంటి, ఇప్పటి వరకు ఇంతగా రాణించి చాలామంది ఫైట్ మాస్టర్ పెద్దగా పేరు తెచ్చుకున్నప్పుడు కూడా నాలుగు సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు, పది సంవత్సరాల తర్వాత డౌన్ఫాల్ అయిపోయి చాలామంది ఇంకా డౌన్ఫాల్ అయిందని వదిలేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వీళ్ళు నిరంతరం అలా కొనసాగుతూ ఒక గిన్నిస్ రికార్డ్ లాంటి ఒక పొజిషన్లో మన రామ్ లక్ష్మణ్లు ఉన్నారు. అంత పెద్ద రేంజ్ ఉంది కాబట్టి ఇక్కడ షూటింగ్, కన్నడ షూటింగ్ వస్తే ఇక్కడ వీళ్ళకు ఆ లాడ్జింగ్ అక్కడ చూపెట్టండి. ఆ లాడ్జింగ్ అది ఏ వన్ లాడ్జింగ్, అది చాలా చాలా స్టార్ హోటల్, అది రామోజీ ఫిలిం సిటీలో ఉంటుంది. అందులో రూమ్లు ఇవ్వటం జరిగింది. కానీ మాస్టర్స్ మాత్రము అది నిరాకరించారు. ఎలాంటి దాంట్లో అంటే వీళ్ళు ప్రకృతికి మమేకమయ్యారు కాబట్టి ఆ సామాన్యంగా జనరల్గా ఫైటర్స్ ఉండే దాంట్లో వీళ్ళు ఇష్టపడి ఏకాంతంగా ఎవరు లేని చోట ఉండటానికి ఇష్టపడ్డారు. అవి ఆ చిన్న రూమ్స్ లాగా ఉన్న చూడు, అవి ఆ రూమ్స్లలో ఉంటున్నారు. అంటే మాస్టర్స్కి ఇక్కడ పెద్ద ఏ ఏ స్టార్ హోటళ్ళల్లో ఉండాలి ఇష్టపడటం లేదు. కారణం ఏంటంటే అవన్నీ కూడా అనిత్యమైనటువంటి స్థితి లక్షణాలు, అక్కడ అలజడ ఉంటుంది, వాళ్ళు వచ్చి గందరగోళం చేస్తారనే భావంతో చిన్న రూమ్ అయినా పర్వాలేదు నిశ్చలంగా ఒక యోగులాగా ఉందామనే ఆలోచనతోటి ఆ చిన్న రూమ్లో అసలు వాళ్ళు సామాన్యంగా ఫైటర్లు ఉండే రూమ్లలో మాస్టర్స్ ఉండటం జరుగుతుంది. అంటే వాళ్ళ మానసికత్వం ఎలా ఉందో తెలుసుకోండి. ఇక్కడ ప్రపంచంలో గొప్పగా పోయి మేము అందరికన్నా గొప్పగా కనపడాలనే భావాన్ని పక్కకు పెట్టేసేసి రియల్గా ప్రకృతిలో మమేకమై ప్రకృతి యొక్క ఆనందాన్ని ఆస్వాదించి దాంట్లో ఉండి ఆనందించామనే ఒక భావంతో చిన్నదైన పర్వాలేదు, చిన్న పెద్ద తేడా లేకుండా ఒకే విధంగా ఉంటూ వాళ్లకు ప్రశాంతంగా ఉండి ఆనందంగా ఉండి ముందుకు వెళ్ళాలనే భావంతో ఈ విధంగా తీసుకోవటం జరిగింది. చాలా గొప్పది, దీని గురించి అభినందిస్తున్నాను నేను.